జూబ్లీహిల్స్ ఎవరి వైపు వెళ్ళిపోతుంది, జూబ్లీహిల్స్ ఎక్కడ ఉంటుంది, జూబ్లీహిల్స్ విషయంలో ఏం జరుగుతుంది, మీకు ఒక ప్రధానమైన స్టోరీ నేను కూడా నేను తయారు చేసిన, అతి త్వరలో మీ ముందు పెడతా. ఏంది అంటే బియాండ్ ప్రాక్టికల్, వాస్తవాల దృశ్యాన్ని మాత్రమే నేను తెర మీదకి తీసుకొస్తా, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా. తెలంగాణ భాషలో ఊరు భాషలో మనం మాట్లాడుకున్నట్టే ఉంటాయి. ఇక రాను రాను కూడా ఊరు భాషనే ఉపయోగించాల్సి వస్తుంది, తెలంగాణ భాషనే ఉపయోగించాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసే ఆకృత్యాలను తట్టుకోలేక తెలంగాణ నాటు భాషను కూడా తెర మీదకి తీసుకొస్తా, ఖచ్చితంగా అదే మాట్లాడతా. ఎందుకు అంటే జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి చాలా బాధాకరమైన విషయం, మాగంటి గోపీనాథ్ వారి యొక్క సతీమణి మీద సోషల్ మీడియాలో చేస్తున్న విష ప్రచారం కానీ, లేదా తనను ఎలాగైనా ఓడించాలని లేనిపోని బట్టగాల్సి మీదేసే కార్యక్రమాలు కానీ ఇది బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకోకపోతే పరిస్థితి ఇంకోలా ఉండబోతుంది అనేది కూడా వాస్తవమైన విషయం. జూబ్లీ హిల్స్లో కాంగ్రెసు ముల్లె మూట సదురుకొని వెళ్ళిపోతుంది, మీరు ఇది ఫిక్స్ గారు. నవీన్ యాదవ్ అనే వ్యక్తి గురించి చెప్తలేను, నేను కాంగ్రెస్ పార్టీ గురించి చెప్తున్నా. ఆయన రెండు సార్లు ఓడిపోయిండు, సింపతి ఉన్నదా ఎట్లున్నది ఆడ పరిస్థితులు అనేది పక్కన పెడితే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో జాడపత్త లేకుండా పోతుంది అనేది ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే చెప్పిన విషయాన్ని మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో గదే జరుగుతుంది. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి అని అనుకున్న వాళ్ళు కొన్ని విషయాలను ఆలోచించండి. ఒకటి, ఈ తెలంగాణలో హైడ్రాతోని ఏం సాధించారు? రెండు, లగచర్ల బాధితుల విషయంలో ప్రభుత్వం యొక్క స్పందన ఇప్పటి వరకు క్లారిటీ లేదు. రామన్నపేటకు సంబంధించిన సిమెంట్ ఫ్యాక్టరీ విషయం ఏమైపోయింది? దాంతోపాటు నిరుద్యోగుల విషయంలో ఏమైపోయింది? మీ ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడ పోయినాయి? ఇసుక మాఫియా ఎక్కడి పోయింది? బూడిది మాఫియా ఏడి పోయింది? దాంతోపాటు భూముల సెటిల్మెంట్లు ఏడి పోయింది? రెవెన్యూ శాఖలో జరుగుతున్న విషయం ఏంది? మంత్రులకు మంత్రులకు కొట్లాటేంది? ఐఏఎస్ ఆఫీసర్లు ఆరు వందల కోట్ల క్లబ్లో ఎట్లా చేరుతున్నారు? ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. నాడు మీరు బైబిల్, ఖురాన్ లేదా భగవద్గీత అనుకున్న మేనిఫెస్టో ఈరోజు ఎందుకు ఆ విధంగా మీరు ప్రజలకు ఇంప్లిమెంటేషన్ చేసి ఆ ఫలాలను ఎందుకు ఇస్తలేరు? పోనీ గతంలో కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏవైతే పథకాలను ఇచ్చిండో ఆ పథకాలను మీరు ఎందుకు అమలు చేయట్లేదు? దాని గురించి ఏమైనా సమాధానం ఉంటే దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టేలా జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఒకటే మాట, maganti sunitha అనే ఓ తల్లి ఉంది కదా, ఆమెను ముందు పెట్టారు, అంత సెట్ అయిపోతుంది. లేకపోతే రేపొద్దుగాల మీ ఇల్లును కూడా కూల్చేయని హైడ్రాకు మీరు లేఖ రాసినట్టే అవుతుంది. మీ చేతిలో ఆయుధం ఉంది, మీ చేతిలో ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఓటు అనే ఆయుధంతో తలరాతలే మారుస్తారో, మీరే తలరాత రాసుకుంటారో మీ ఇష్టం. కానీ క్లారిటీ ఏంటి అంటే ఇంకొక విషయం కూడా ఉంది. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలో మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్లతోని మీరు వీడియోలు చిత్రీకరించండి, యథార్థమైన వాస్తవాలను కూడా తెలంగాణ సమాజానికి మీకున్న ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టరు, వాట్సాప్ ఏవైతున్నాయో అందులో షేర్ చేయండి, వాస్తవాలను తెలంగాణ సమాజానికి తెలియజేయండి.
మేల్కొల్పాల్సిన బాధ్యత తెలంగాణ మీదనే ఉంది, తెలంగాణ యువత మీదనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర ఫోన్ ఉంటే ఖచ్చితంగా అదొక ఆయుధమే. మీకు ఏదైనా చట్టాలు కానీ ఏది కావాలన్నా కూడా అందులోనే ఉంటాయి. కారుకే ముస్లింల ఓటు, జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్దే గెలుపనే గెలుపన్న యాభై పాయింట్ ఐదు శాతం మంది, కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం మంది మద్దతు. అభివృద్ధిలో బీఆర్ఎస్, అవినీతిలో కాంగ్రెస్ ఫస్ట్. వచ్చే అసెంబ్లీలోను యాభై ఐదు పాయింట్ ఒకటి శాతం మంది మద్దతు బీఆర్ఎస్కే. సీఎంగా కేసీఆర్ కావాలి, బీఆర్ఎస్తోనే నగర అభివృద్ధి. బిలియన్ కనెక్ట్ నిర్వహించిన మైనార్టీ సర్వేలో వెల్లడి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఏం గెలుస్తుందయ్యా? బీఆర్ఎస్ పార్టీ ఎంత శాతంతో గెలుస్తుంది? యాభై పాయింట్ ఐదు శాతంతో. మరి కాంగ్రెస్ పరిస్థితి ఏంది? సగంలో పడిపోయింది, ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం. మరి బీజేపీ పరిస్థితి ఏంది? ఒక్క శాతం. దాంతో పాటుగా ఎంఐఎం పార్టీ పరిస్థితి ఏంది? తొమ్మిది పాయింట్ ఒక్క శాతం. మరి ఇతరులు ఎంత? ఒక్క శాతం. చెప్పలేమన్నది ఎంత? పది పాయింట్ ఐదు శాతం. మీరు తెలంగాణలో ఏ పార్టీ అయినా నమ్మురు కానీ ఎంఐఎం పార్టీని అయితే నమ్మకూరు. రెండు వేల పద్దెనిమిదిలో ఎవరికి మద్దతు ఇచ్చిళ్ళు, రెండు వేల పదమూడులో ఎవరికి మద్దతు ఇచ్చిళ్ళు, ఇప్పటికి ఎవరికి మద్దతు ఇస్తారు అనేది ఆలోచించు. ఇగో మీరు అవునన్నా కాదన్నా కారు గుర్తు గెలుస్తుందప్ప. ఎందుకంటే ఈ మంత్రుల పంచాయతీ చూడలేక తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా విసికి వేసారిపోయారు. ఇది రియాలిటీ. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. నిజాన్ని నిజమే అని మనం బల్లగుద్ది చెప్పాలి. ఎందుకంటే ఈ తెలంగాణలో వాస్తవమైన విషయం ఇది. సో కాబట్టి పూర్తిగా కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు జూబ్లీహిల్స్ ఓటర్లు ఉన్నారన్న ఈ సర్వే ఎంత బలం చేకూరుస్తుందో, ఈ తెలంగాణ తలరాతను మారవాలన్నా ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల వల్లనే అవుతుంది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు. ఇక దీంతో పాటు ఇంకొక అంశాన్ని నేను చూసిన. ఇగో గిడ గిడ మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు తెలుసు కదా. నేనేమంటా అంటే ఆరు అడుగుల బుల్లెట్ అంటాం. తెలంగాణ ఉద్యమం నుంచి ఆయనకు ఒక ముద్దుగా తెలంగాణ ప్రాంత ప్రజలు పెట్టుకున్న పేరు. అయితే నిన్న ఒక అంశం జరిగింది.